Hi friends, railway tickets ఇచ్చే జాబ్ అయితే మనకి notification అయితే వచ్చింది. దీనికి మనకి టెన్త్ పాస్ అయితే చాలు. ఏ విధమైన ఫీజు కానీ ఏం ఎగ్జామినేషన్ కానీ ఉందో డైరెక్ట్గా మన సర్టిఫికేట్స్ చూసి దాన్ని వెరిఫై చేసి జాబ్ అనేది ఇస్తారు. దీనికోసం మనం ఏం చేయాలంటే డైరెక్ట్గా పదిహేనో తారీఖు జూలై మనం పది గంటల నుంచి మూడు గంటల లోపు విజయవాడ స్టేషన్కి వెళ్ళి మన అప్లికేషన్ అనేది డైరెక్ట్గా ఇచ్చేయచ్చు. ఏమేమి సర్టిఫికేట్లు కావాలనేది డైరెక్ట్గా notification మెన్షన్ చేశారండి. అప్లికేషన్ కూడా notification లో ఉంటుంది. నేను అప్లికేషన్ link అనే notification link అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్గా దాని నుంచి అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేటప్పటికి నాకు మెయిన్ డ్రాబ్యాక్ ఏం కనిపించిందంటే ఇది సాలరీ అనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. టికెట్ మీద మనకి త్రీ పర్సెంట్ వస్తుందని చెప్పారు. అండ్ ఇది వన్ ఇయర్ కాంట్రాక్ట్ మాత్రమే. కాకపోతే మనకి ట్వంటీ సిక్స్ బ్రాంచ్లు ఇచ్చారు. నియర్లీ ఎక్కడైనా బ్రాంచ్ ఉంటే కనుక మీరు అప్లై చేసుకుంటే బాగుంటుంది. తర్వాత దాని తర్వాత రైల్వేలో కాబట్టి ఫర్దర్కి అయినా ప్రొసీడ్ అవ్వడానికి ప్రాఫిట్ ఉంటుంది. మీకు నాకు ఒకవేళ నచ్చితే కనుక అప్లై చేసుకోండి. డిస్క్రిప్షన్లో link అయితే మెన్షన్ చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you.